నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ముప్పై ఎనిమిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల మూడు వందల ఎనభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల ఏడు వందల అరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల నూట నలభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల ఐదు వందల ఇరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఒక్క దినారు తొమ్మిది వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల అరవై మూడు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల యాభై పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ముప్పై నాలుగు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దిన ఆరు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికి నమస్తే అన్న జై హింద్